గొబ్బియలో ఉపరాతాన మాట కర్థం ఉపము చెప్పవే అక్కరో గొబ్బియలో.
గొబ్బియలో ఉన్నదాను ప్రకృతి భ్రాంతి ఆశ విడి పరమందుటే గొబ్బియలో.
ఉపరతి అను మాటకు అర్థమేమిటి గురుదేవా?
శిష్య, ఉపరతి అనగా ఈ కనబడే దృశ్య జగత్తంతయు భ్రాంతిజన్యమైనటువంటిది. ఇలాంటి భ్రాంతి మీద ఎప్పుడూ మనము మనస్సును లయం చేస్తూ ఉన్నాం. మనము మనస్సును లయం చేస్తూ ఉన్నాము. మనము వద్దన్నా మన మనసు పోయి ప్రతి వస్తువు మీద వాలుతూనే ఉంటుంది. వాలినదల్లా నాకు కావాలంటూనే ఉంది. ప్రతి వస్తువు చుట్టూ చూస్తూనే ఉంది. చూచి అయినా కాకపోయినా నిన్ను బాధిస్తూనే ఉంటుంది. ఈ విధమైనటువంటి రతి కలిగి ప్రకృతిలో ఈ మనస్సు నిన్ను అజ్ఞానంలో ముంచేస్తుంది. చిన్న పెద్ద తెలియదు, ధర్మ అధర్మాలు అస్సలే తెలియవు, పాపం పుణ్యం తెలియదు. నీవు ఎవరో నీకు తెలియకుండా చేసింది. చివరకు నీకు గురువు చెప్పినటువంటి స్థితి ఏమిటో నీకు తెలియకుండా చేస్తుంది. కాబట్టి ఈ మనస్సును ఇందులో రతి అనగా ప్రకృతిలో కలయకుండా దాన్ని ఏం చేస్తారు? ఇదంతా భ్రాంతి అని గురువు చెప్పినటువంటి మహామంత్రము రహస్యమున్నదే, దానిలో ఉంచుకునే మనస్సుని అప్పుడే అది ఉపరితలము అంటే రతి లేనటువంటిది. ఇక్కడగాన నువ్వు ఉంచుకున్నావనుకో నీ మనస్సుని, దీని మీద శ్రద్ధ అవుతుంది. దాని మీద ఈ గురుబోధ మీద ఎప్పుడైతే నీకు శ్రద్ధ కలుగుతుందో అది ఉపరతి అనే పదానికి అర్థం.